బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునికి మహిమ కలుగును.
భర్త నన్ను వదిలేసి ఇంకో పెళ్లి చేసుకుంటాయంట, నా అత్తమామలు కూడా సంతోషంగా ఇంకో కోడల్ని మేము తెచ్చుకుంటామని అంటూ ఉన్నారు అని ఆ కుమార్తె చాలా దుఃఖంతో దేవుని సన్నిధికి వచ్చింది ప్రియులారా. అప్పుడు నేను చెప్పానమ్మా, నీ భర్త పెళ్లి చేసుకోడు, మీ అత్తమామ కూడా పెళ్లి చేయరు అంటే చేస్తారంటమ్మా చేస్తారంటమ్మా అంటా ఉందేమో, నువ్వేం భయపడొద్దు అని చెప్పాను నేను. చెప్పి ప్రార్థన చేసి పంపించాను. పంపించిన తర్వాత దేవుడు ఆ కుమార్తె గర్భఫలం ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత కుమారుడు పుడతాడో లేదో, భార్యనేనా కుమారుని ఇచ్చేది, భర్తనా భార్యనా, ఎవరు ఇచ్చేది? దేవుడు కదా ఇచ్చేది. ఆ సంగతి వీరికి తెలుసా తెలియదా? ఎంత బుద్ధిహీనత చూడండి. ఆమె ముందే టెన్షన్ పడుతూ ఉంది, కుమార్తె పుడితే ఎట్లా, నా సంసారం ఏమైద్దో, నా భర్త ఇంకో పెళ్లి చేసుకుంటాడేమో, మా అత్తమామలు పెళ్లి చేస్తారేమో. ఆమె గర్భంతో ఉండి బలహీనతతో ఉండి బాధతో ఉండి దుఃఖపడతా ఉంటే, చూడు ఈసారి కుమార్తె పుట్టిందంటే నేరుగా అక్కడికి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండడానికి వీలు లేదు అని ముందే ఆయన బెదరగొడుతూ ఉన్నాడంట. ఆమెను ధైర్యపరచడం కోసం దేవునితో పోరాడదాం, దేవా కనికరించే ఆ బిడ్డ కన్నీళ్ళు తోడిపోయా, ఎట్లయినా కానీ ఆమె తప్పు దోషం ఏమన్నా క్షమించు కుమారుని అని దేవుడు ఆశ్చర్యంగా ఆ కుమార్తెకు చక్కటి కుమారుని ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఏం చేయాలి చెప్పండి? కుమారుని వచ్చిన తర్వాత కృతజ్ఞత కలిగి ఉండాలి కదా. ఆ కుమార్తె కుమారుని అయ్యా అని మాత్రం ప్రార్థన చేశాను, అయిపోయింది. 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు అయిన తర్వాత ఆ కుమార్తె మరలా దేవుని సన్నిధికి వచ్చింది. వచ్చి ఆమె ఏమంటా ఉందంటే, మా చాలా కష్టం వచ్చి పడింది, చాలా ఇబ్బందులు ఉన్నాను, పొలాలు పంటలు లేవు, అప్పులు ఎక్కువైపోయాయి, నా భర్త తాగుబోతయ్యాడు, నా పిల్లలు అనారోగ్యం పాలయ్యారు, నా కుమారుడు అనారోగ్యంతో ఉన్నాడు, ఏం చేయాలో అర్థం కాక సన్నిధికి వచ్చానమ్మా. ఎప్పుడెప్పుడు జరుగుతాయమ్మా శాలలో ప్రార్థనలు, ఎప్పుడెప్పుడు జరుగుతాయో కూడా తెలియదంట. అంటే నేను ఆశ్చర్యపోతున్నా, ఏ ఊరమ్మా, మీ ఊరు నుండి కూడా ఎవరు ఇక్కడికి రావట్లేదా అంటే, అమ్మ నేను కూడా వచ్చానమ్మా, నేను మీరు చెప్పినట్టుగా దేవుడు నాకు చక్కటి కుమారుని కూడా ఇచ్చాడు, గొడవలన్నీ పోయాయి, అంత ప్రశాంతమైంది, అంత హాయిగా ఉన్నావు. ఆ కుమారుని యొక్క సంతోషంలో పడిపోయి, వాని సంతోషంలో పడి నేను దేవుణ్ణే మర్చిపోయాను, సన్నిధినే మర్చిపోయాను. ఇట్లుంటే దేవుడు మెచ్చుకుంటాడా? దీవిస్తాడా? మెట్టుకు 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా మీరు ఫలించాలన్నదే దేవుని యొక్క ప్రణాళిక. ఆ కుమార్తె కుమారుని యొక్క సంతోషంలో పడిపోయిందంట. శాలలో ఎప్పుడు ప్రార్థనలు కూడా తెలియదంట, మంగళవారం ఏం జరుగుద్దో తెలియదంట, శనివారం ఏం జరుగుద్దో తెలియదంట, ఆదివారం ఏం జరుగుద్దో కూడా ఏమి తెలియదంట ఆమెకి.
అయితే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు అలాంటి వారిని మరలా దేవుని సన్నిధి తీసుకుని వచ్చి మరలా దేవుని సన్నిధిలో సాక్ష్యం పలికి దేవుడు వదిలిపెట్టాడు. మందిరము మన కాపుదలుగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉంటే ఈ కాపుదలలో ఉండగానే మనకు శోధనలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానం వస్తుంది, కరువులు వస్తాయి, అనారోగ్యాలు వస్తాయి, తీరని ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. మనవారే మనల్ని తృణీకరించే పరిస్థితులు కూడా వస్తాయి. ఏం రావమ్మా, హాయిగా ఉంటావు, చల్లగా ఉంటావు, నున్నగా ఉంటావు, ఏం పర్వాలేదు అని చెప్పాడు ఆ దేవుడు. అలాంటి దేవుడు ఎట్లా వస్తాయి, మనకు కూడా అలాగే కష్టాలు శోధనలు అన్నీ వస్తాయని దేవుడు చెప్పాడు.
వారి
అలాగున ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనకు కూడా ఇలాంటి పరిస్థితులు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు అన్నీ వస్తాయి. అయినా అన్నిటినీ తట్టుకొని, తాలుకొని, ఓర్చుకొని, సర్దుకొని ఎన్నొచ్చినా నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు నన్ను కనికరిస్తాడు. ఈ శోధనలో నేను కృంగిపోక, అలసిపోక నా దేవుణ్ణి కీర్తించాలి, ఘనపరచాలి, హెచ్చించాలి, గొప్ప చేయాలి. అంతే. ఎట్టి పరిస్థితుల్లో అపవాదికి చోటు ఇవ్వకూడదు అనే రీతిలోనే మనం ఉండాలి ప్రియులారా. ప్రభువా, నీ సన్నిధికి వెళ్ళి నేను సాక్ష్యం పలుకుతానయ్యా. ఈ బలహీనత తీసివేయి, ఈ శోధన తీసివేయి, ఈ కష్టం తీసివేయి, శత్రువును దూరపరచు, అపవాది యొక్క తొందర తీసివేయి, ఈ అప్పును తీర్చు, ఈ కరువును తీర్చు, ఈ నిందలు కొట్టివేయి, ఈ ప్రాబ్లం నుండి నన్ను తొలగించి నీ శాంతితో నింపయ్యా అని నువ్వు ఎక్కడుండి దేవుని సన్నిధిని జ్ఞాపకం చేసుకున్నా దేవుడు నీకు అక్కడే క్రియ జరిగిస్తాడు. దేవుని సన్నిధిలోనికి వెళ్ళాలని ఎప్పుడు నువ్వు తల తిప్పుతావో అప్పుడే నీకు స్వస్థత కలుగుతుంది, అప్పుడే నీకు నెమ్మది, అప్పుడే నీకు శాంతి, అప్పుడే నీకు సమాధానం, అప్పుడే దేవుడు నీలో ఘనకార్యం చేసి ఉంటాడంతే. శుభదినాన దీవించాలనే ఆలోచిస్తూ ఉంటాడు.
దేవుడు మనల్ని ఉదయం
ఇవన్నీ మనం అనుభవించాలన్నది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఇంట బయట, సంఘంలో, సమాజంలో దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, వీరుడు, శూరుడు, పరాక్రమశాలి, పౌరుషంగలన దేవుడు, రోషంగలన దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, మహాశక్తిమంతుడైన దేవుడు మీరే తండ్రి. మీకు స్తోత్రాలు. ప్రేమించి మీరిచ్చినటువంటి పరలోకపు వర్తమానమునకై స్తోత్రాలు. విత్తబడిన ప్రతి మాట మందరి హృదయాల్లో భద్రపరచమని, వాక్యానుసారముగా జీవించే కృపనీయమని ప్రార్థిస్తూ ఈ శ్రేష్టమైన మాటలు మందరి హృదయాల్లో ఫలభరితముగా ఉంచమని, ఏదేనులో ఉన్నటువంటి దీవెన, ఆశీర్వాదము, శుభము, సమృద్ధి, సంతృప్తి, సంపద సంతోషము, సమాధానము, పరిశుద్ధత సర్వ సమృద్ధిగా మీ కృపలో నుండి మా అందరికీ మీరు అనుగ్రహిస్తున్నందుకై స్తుతిస్తూ ఉన్నాను. దేవా, మీకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరికీ దీవెన, ఆశీర్వాదము, శుభం, క్షేమం దయచేయమని ప్రార్థిస్తూ ఈ దిన దీవెనలు ఆశీర్వాదములు సర్వ సమృద్ధిగా ప్రతి బిడ్డకు దయచేయమని, వారికున్న వ్యాధి బాధలు కొట్టివేయమని, బలహీనతలు తొలగించమని, మీ శక్తితో బలముతో ప్రతి బిడ్డను తాకమని ప్రార్థిస్తున్నాను. అలాగూ బలహీనతల్లో నుండి మీ బలం ప్రసాదించమని వేడుకుంటూ ఉన్నాను. అలాగూ పసిబిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు మీ తోడు కాపుదల భద్రత దయచేయమని ప్రార్థిస్తూ, అలాగే తండ్రి శుభదినాన ఈ దినము బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయండి. ఇల్లు కడుతున్న వారికి, మందిరాలు కడుతున్న వారికి దీవెన దయచేయండి రాజా, మీకు స్తోత్రాలు. అప్పుల కుప్పంలో చిక్కుకున్న వారికి విడుదల యేసుక్రీస్తు నామములో అనుగ్రహించండి. కోర్టు కేసులు కొట్టివేయండి. భార్య భర్తలు విడిపోయిన ప్రతి కుటుంబానికి సమాధానము దయచేయమని ప్రార్థిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలను మమ్మల్ని మీ హస్తములకు అప్పగించుకుంటూ ఈ పట్టణం అంతటిని, మా జిల్లాను, మా రాష్ట్రం, మా దేశం అంతటిని మీ శాంతి, మీ సమాధానం చేత నింపుతూ మహిమ పొందమని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.